Party నేతల పనితీరు ఏమాత్రం బాగోలేదు. పదవులు తీసుకున్న వారు పనిచేయడం లేదు. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా మనం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లకపోతే ఎలా? 2014, 2019లో మనం అద్భుతంగా పనిచేశాం. కానీ పార్టీ నేతలు వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో విఫలమైనందుకే మనం ఓడిపోయాం. ఈసారి అలా జరగడానికి వీల్లేదు. మనం 1995, 1999 మోడ్లోకి వెళ్లి పనిచేయాలి. అప్పుడే మంచి ఫలితాలు వస్తాయని టీడీపీ అధినేత ap cm chandrababu naidu అంటున్నారు. ఒక రకంగా తన కేడర్పై అసంతృప్తిని వ్యక్తం చేశారు. చాలా కాలం తరువాత జరిగిన పార్టీ పోలిట్ బ్యూరోలో మాట్లాడిన బాబు పార్టీ నేతలు పనితీరు, పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని వైనంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. సమావేశంలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ అజెండా గురించి ప్రస్తావిస్తే chandrababu naidu దానిపై ప్రసంగించారు. ఏపీలో ఆర్థిక పరిస్థితి తాను ఊహించిన దానికంటే భయంకరంగా ఉందంటున్నారు chandrababu naidu. ఎఫ్ఆర్బిఏ 0 అయినందున కొత్తగా అప్పులు పుట్టే అవకాశం కనిపించడం లేదన్నది ఆయన వెర్షన్. ఇక్కడే కేంద్రం సహకారం అవసరమైంది. ప్రస్తుతం కేంద్రం పూర్తి సహకారం అందిస్తోంది. సో సమస్యల నుంచి గట్టెక్కుతున్నాం. అయినా వాటిని కూడా ప్రచారం చేసుకోవడంలో పార్టీ నేతలు విఫలమవుతున్నారన్న బాబు ఆవేదన. విశాఖ స్టీల్కు ప్యాకేజీ కోసం తాను ఎంతో కష్టపడి ఆర్థిక మంత్రితో అర్ధరాత్రి మీటింగు పెట్టి 11,400 కోట్ల రూపాయలు ప్యాకేజీ సాధించినా దానిని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు విఫలమయ్యారని ఆయన భావిస్తున్నారు. కేవలం తన ఒత్తిడి వల్లే కేంద్రం విశాఖ స్టీల్కు ప్యాకేజీ ప్రకటించింది అంటున్నారు cm chandrababu. ఆర్థిక మంత్రి, ఉక్కు మంత్రిని ఒప్పించేందుకు చాలా కష్టపడాల్సి వచ్చింది. దాంతో ప్రధాని ప్యాకేజీ ప్రకటించారు. దానివల్ల వేలాది మంది ఉద్యోగులకు మేలు జరిగింది. అయినా మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడలేదు. కొంతమంది మాత్రమే మాట్లాడారు. మనం సాధించిన విజయాలు కూడా జనాలకు చెప్పకపోతే ఎలా? మీరంతా ఎందుకింత నిర్లిప్తంగా ఉన్నారో నాకు అర్థం కావడం లేదు అని గట్టిగానే క్లాస్ పీకారట. పార్టీ ప్రభుత్వంలో జరుగుతున్న వ్యవహారాలపై మీడియాలో వస్తున్న వ్యతిరేక కథనాలను మంత్రులు, ఎమ్మెల్యేలు ఖండించకపోవడంపై chandrababu తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ కార్యకర్తలు తమపై వైసీపీ ప్రభుత్వం నమోదు చేసిన అక్రమ కేసులను తొలగించాలని కేడర్పై తీవ్ర ఒత్తిడి చేస్తున్నారని మాజీ మంత్రి ఒకరు chandrababuకు సూచించారు. డీజీపీని సమన్వయం చేసుకుని తమతో ఎస్పీతో అనుసంధానం చేసేలా చూస్తే ఈ సమస్య త్వరగా పరిష్కారమవుతుందని సూచించారు. అయితే దానిపై స్పందించిన లోకేష్ కార్యకర్తలపై కేసు వ్యవహారాన్ని తాము సీరియస్ గానే తీసుకుంటున్నామన్నారు. పార్టీ కార్యకర్తలపై కేసులు 5-6 దశల్లో ఉన్నాయని, వాటిని తమ ఆఫీసు నిరంతరం పర్యవేక్షిస్తుందన్నారు. మంత్రి అచ్చెన్నాయుడుపై వైసీపీ సర్కారు పెట్టిన అక్రమ కేసును తొలగించామని చెప్పారు. మహానాడును మే 27, 28న కడపలో నిర్వహించాలని నిర్ణయించినట్లు chandrababu naidu పొలిట్ బ్యూరోలో ప్రకటించారు. కడప అయితే అనంతపురం, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లా వారికి దగ్గరలో ఉంటుందని, వసతి సౌకర్యాలు కూడా బాగా ఉంటాయని వివరించారు.
మే, జూన్ నుంచి అన్నదాత సుఖీభవ పథకాలు ప్రారంభించబోతున్నట్లు chandrababu పార్టీ నేతలకు వెల్లడించారు. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఒక్కో పథకాన్ని ప్రారంభిస్తాం. ప్రజలకు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని బాబు స్పష్టం చేశారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎంపిక తరువాత రాష్ట్ర జాతీయ కమిటీల ఎన్నికలు ఉంటాయని చెప్పారు.